అందరికీ నమస్కారం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ప్లీజ్. మీరు చూస్తున్న ఈ దేవస్థానం దిగువ అహోబిలం, ఆళ్ళగడ్డ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుడి శిల సంపద ఎంత అద్భుతంగా ఉంటుందంటే కనుక చెప్పడానికి సాధ్యం కాని అందంగా ఉంటుంది ఇది. ఇది వెయ్యి స్తంభాలపై నిర్మించబడిన గుడి. నవనరసింహస్వామి క్షేత్రంలో ఇది దిగువ అహోబిలం ఒక క్షేత్రము. మీరు చూడాలనుకుంటే కనుక నవనరసింహస్వామి మొత్తం ఫోర్ ఫైవ్ డేస్ మొత్తం టూ టూర్ టూర్ వేసుకుంటే కనుక చాలా అడవులలో, కొండలలో ఉండే దేవస్థానాలను మొత్తం చూసి రావచ్చు. డోలీ సౌకర్యం కూడా ఉంటుంది ఎగువ అహోబిలం నుంచి జ్వాలా నరసింహస్వామి వరకు. ఇది దిగువ అహోబిలము, దీనికి బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. ఆళ్ళగడ్డ నుంచి బస్సు సౌకర్యం ఉంటుంది. ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే కనుక ఇంకా లోపల పోయి చూస్తే కనుక కళ్ళు చెదిరిపోతాయి, అలా ఉంటుంది గుడి. లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశాలలో ఇది ఒకటి. అహోబిలం శేషాచలం కొండల నడుమున ఉంటుంది. పైన తిరుపతి, కింద శ్రీశైలం, నడుమున అహోబిలం ఉంటుంది. తప్పకుండా.